Hi friends, welcome back to Sravanthi Shetty Designs. ఈరోజు నేను మీకు మీకు ఓవర్లాక్ మిషన్ లేకున్నా పీకో మిషన్తో బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. చూడండి, బ్లౌజ్ బ్లౌజ్కి సైడ్స్కి హ్యాండ్స్ దగ్గర షోల్డర్ పైన ఇలా పీకో మిషన్తో పీకో చేస్తే కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. చూడండి, మీరు ఎవ మీలో ఎవరన్నా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే నేను స్టిచ్ చేసిన ప్రతి ఒక్క బ్లౌజ్కి డ్రెస్సెస్కి కానీ నేను ఇలానే చేసుకుంటానండి. ఫినిషింగ్ మనకు ఓవర్లాక్ మిషన్ లేదు అనే బాధ లేకుండా ఈ పీకో మిషన్తోనే మనకి ఇలా సెట్ అయిపోతుంది. కానీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ని ఇలా పట్టేసుకుంటాం కదండి. చూడండి, ఇలా హ్యాండ్కి వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇలా క్లాత్ని పట్టేసుకుంటున్నప్పుడు మనం వెనుకకి లాగినట్టు చేయొద్దండి. కుట్ అది పీ ఓవర్లాక్ అనేది థ్రెడ్ దూరం దూరం అయిపోతుంది. జస్ట్ కొంచెం మనము కుడుతుంటే మనకు ఐడియా ఉంటుంది కదండి, కొంచెం కొంచెం జరిపినట్లుగా మాత్రమే చూసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఇలా హ్యాండ్కి వేసేస్తున్నాను పీకో. సేమ్ మనం ఓవర్లాక్ చేసిన లాగానే ఉంటుందండి, నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. మనం బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చి అక్కడ మాత్రమే వదిలేయడం దేనికి అనేసి బొటిక్ స్టైల్లో ఉంటుంది కదా అని నేనైతే ఇలానే చేస్తానండి. ప్రతి ఒక్క బ్లౌజ్ కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ ప్రతిదీ ఏది వేసినా నీట్గా ఉండేటట్టే చూసుకుంటానండి. చూడండి, మనకి ఇప్పుడు అది ఎంత బాగా కనిపిస్తుంది కదా హ్యాండ్కి.
యష్ ఇప్పుడు నార్త్ రామాయణంలో రావణాసురుడిగా నటిస్తున్నారు. ఈ సినిమాకి సహ నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు.
చూడండి, ఇప్పుడైతే నేను ఇట్లా సైడ్స్కి కూడా చేసేస్తాను.
డిసెంబర్ నుండి రామాయణంలో యష్ పాత్ర మొదలవుతుందట.
ఇప్పుడు ఇంకొక హ్యాండ్కి కూడా అలానే చేసుకుంటున్నాను.
ప్రస్తుతం టాక్సిక్ మూవీతో బిజీగా ఉన్నారు
చూడండి, మీకైతే ఈజీగా ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో మనకి కొంచెం టఫ్ అనిపిస్తుంది కానీ తర్వాత బాగుంటుందండి ఇది. చూడండి, ఇప్పుడు మనకు ఫస్ట్ ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని కూడా చూపిస్తున్నాను. మీకు క్లియర్గా అర్థమవుతుందని ఫుల్గా చేస్తున్నానండి వీడియో. చూడండి, నేను ఏ బ్లౌజెస్కైనా ఇలానే చేసుకుంటానండి. అక్కడ సైడ్కి కూడా ఒక బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని కూడా చేస్తాను. నాకు మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో తీయాలనిపించిందండి, ఈ వీడియో మీకోసమే.
యష్ రామాయణంలో విలన్గా నటిస్తే వార్ టూలో విలన్గా నటిస్తున్నారు ఎన్టీఆర్.
చూడండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.
ఈ ఇయర్ ఎండింగ్ కే దాదాపుగా తారక్ వార్ టూ పోర్షన్ కంప్లీట్ అవుతుంది.
నేను పాటించే ప్రతి ఒక్క టిప్స్ మీతో షేర్ చేసుకుంటానండి.
యష్ రావణాసురుడి గెటప్ అప్పుడే మొదలవుతుంది.
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడము, లైక్ చేసుకోవడం మర్చిపోకండి.
సో అదన్నమాట. అక్కడికి వచ్చేసాక యష్ వాళ్ళ.
చూడండి, ఇప్పుడు నేను అలానే ఇట్లా సైడ్స్కి కూడా చేసేస్తున్నానండి. మనము బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అలా ఒకసారి షోల్డర్కి పెట్టేసి తర్వాత హ్యాండ్స్కి పెట్టేస్తే ఇక్కడ ఈ గ్యాప్ వచ్చింది కదా అండి స్టిచ్చెస్ దగ్గర, ఆ గ్యాప్ కూడా రాదు, ఫుల్గా చేసేసుకోవచ్చు. నేను ఈ వీడియో తీద్దామనేసి తర్వాత చేస్తున్నాను, కానీ ఏ పార్ట్ ఆ పార్ట్ నేను స్టిచ్ చేసినప్పుడు వెంబడే వెంబడే అది చేసేసుకుంటానండి. ఆ గ్యాప్ అనేది కనిపించదు మనకి, ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర గ్యాప్ కనిపించదు అనమాట. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత సైడ్స్కి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా అనిపిస్తుంది కదా, అది మనం కటింగ్ చేసేసుకుంటే కటింగ్లో వెళ్ళిపోతుందండి. చూడండి, రెండో వైపు కూడా నేను అలానే చేస్తున్నాను. పీకో మిషనే. మళ్ళీ ఆ పాదం కూడా నేను, మనం ఇప్పుడు కొంగులు స్టిచ్ చేస్తాం కదండి శారీస్ కొంగులు, ఆ పాదం అన్నమాట. మనకు పీకో మిషన్స్కి రెండు పాదాలు వస్తాయి ఒకసారి, ఒకటి ఫాల్స్కి ఒకటి పీకోకి. కానీ నేనైతే ఈ పాదంని యూజ్ చేస్తున్నానండి. నాకు ఇదే కంఫర్ట్గా ఉంది, మంచిగా అనిపించింది చూడడానికి కూడా, నీట్గా వస్తుంది ఫినిషింగ్. చూడండి, హ్యాండ్స్కి, సైడ్స్కి, షోల్డర్ పైన టోటల్గా ఇలానే వచ్చేసిందండి, బాగుంటుంది. ఆ ఎక్స్ట్రా ఎక్స్ట్రా చిన్న చిన్న క్లాతులు అవి కటింగ్లో వెళ్ళిపోతాయండి, కటింగ్ చేసేసుకోవాలి.
Welcome back. మన దగ్గర సీనియర్ హీరోయిన్లకి నార్త్ లో ఇప్పుడు అవకాశాలు సౌత్
చూడండి, నీట్గా వచ్చేసింది కదా. కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.
చూపించడానికి ప్రయత్నిస్తున్న హీరోయిన్లు ఎవరు?
చూడండి, పైన ఫైనల్గా లుక్.